Praise the Lord. యేసుక్రీస్తు నామంలో అందరికీ వందనాలు. ప్రార్థన చేసుకుని వాక్యం చెప్పుకుందాం. సర్వోన్నతుడ, సర్వశక్తిమంతుడ, జీవాధిపతి, జీవము కలిగిన తండ్రి, మీకు వందనాలు. అయ్యా, మీ ఉచితమైన కృపను బట్టి ప్రార్థన చేస్తున్నాను. వాక్యము చెప్పుతుండగా మంచి జ్ఞానాత్మతో నింపండి. మీ కృప తోడుగా ఉంచి నడిపించండి. అనేకులకు గ్రహించులాగున ఏ రీతిగా చెప్పగలగాలో అట్టి ఆత్మశక్తితో మీరే నింపి మంచిగా మాట్లాడగలిగిన కృపను దయచేసి మంచిగా వివరించగలిగిన జ్ఞానాన్ని దయచేయమని యేసునామంలో అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. వాక్యం చెప్పుకుందాం. దేవుడైన యెహోవా కయీనును హెచ్చరించుచున్నాడు, నీ వాకిట పాపము పొంచియుండును అని. ఆదికాండం 4వ అధ్యాయము 7వ వచనము. నువ్వు సత్క్రియ చేసిన ఎడల తలనెత్తుకొనవా? సత్క్రియ చేయని ఎడల నీ వాకిట పాపము పొంచియుండును. నీ ఎడల దానికి వాంఛ కలుగును, నీవు దానిని ఏలుదువనెను. దేవుడు హెచ్చరించినా గద్దించినా సరే కయీను దేవుని గద్దింపునకు లోబడలేదు. కాబట్టి ఎంతో నష్టపోయాడు. ఒక శాపగ్రస్తునిగా మారిపోయాడు. అతని దోషము అతని పిల్లల మీదకు కూడా వచ్చింది. పాపము వలన వచ్చు జీతము మరణము అని దేవుని వాక్యం చెబుతుంది. రోమాపత్రిక 6వ అధ్యాయము 23వ వచనం. ఏలయనగా పాపము వలన వచ్చు జీతము మరణము, అయితే దేవుని కృపావరము మన ప్రభువైన క్రీస్తు యేసునందు నిత్య జీవము. ఈ మరణం అనేది ఆదిలోనే ప్రారంభమైంది. ఆది మానవులైన ఆదాము అవ్వల దగ్గర నుండే ప్రారంభమై అనేకులను ఈడ్చుకొని పోవచ్చు ఉన్నది. ఈ మరణము నుండి అనేకులను తప్పించుటకు యేసుక్రీస్తు సిలువలో తన ప్రాణమును పెట్టాడు. మనుషులందరూ పాపము చేయుట వలననే ఈ మరణము లోకములోనికి వచ్చింది. రోమాపత్రిక 5వ అధ్యాయము 12వ వచనం. ఇట్లుండగా ఒక మనుషుని ద్వారా పాపమును, పాపము ద్వారా మరణమును లోకములో ఎలాగూ ప్రవేశించెను, అలాగుననే మరణము అందరికీ సంప్రాప్తమాయెను. నిర్గమకాండము 12వ అధ్యాయము 21వ వచనం నుండి 36వ వచనం వరకు. ఐగుప్తు దేశంలో మరణదూత తిరుగుచూ ఉండగా ఆ మరణదూతను అనగా మరణాన్ని కొందరు తప్పించుకొనగలిగారు, కానీ కొందరు తప్పించుకొనలేకపోయారు. ఒకే దేశంలో ఉంటున్నవారు కొందరు ఎలా ఆ మరణాన్ని తప్పించుకొనగలిగారు, కొందరు ఎలా ఆ మరణాన్ని తప్పించుకొనలేకపోయారు అనగా ఇశ్రాయేలీలైన వారు ఆ మరణాన్ని తప్పించుకున్నారు. ఎందుకు ఇశ్రాయేలీలు ఆ మరణాన్ని తప్పించుకోగలిగారు అంటే గొర్రెపిల్ల రక్తము వారి ద్వార బంధములకు రాసుకున్నారు కాబట్టి ఆ మరణాన్ని వారు తప్పించుకోగలిగారు. ఆ మరణ దూత వారిని తాకలేకపోయాడు. కానీ ఐగుప్తీయులు ఆ మరణాన్ని తప్పించుకొనలేకపోయారు. ఎందుకనగా వారు ద్వార బంధములకు గొర్రెపిల్ల రక్తము రాసుకొనలేదు కాబట్టి.
కాబట్టి ఇశ్రాయేలీల పిల్లలు, తొలి పిల్లలందరూ మరణించలేదు, మరణము వారిని తాకలేదు. ఐగుప్తీయుల తొలి పిల్లలందరూ మరణించారు, మరణము వారిని మృంగివేసింది. అలాగే యెహోషువ గ్రంథము 2వ అధ్యాయము 18వ వచనం నుండి 21వ వచనం వరకు యెరికో ప్రజల మీదకి ఇశ్రాయేలీల వలన మరణము వచ్చింది. యెరికోలో ఉన్న ప్రజలందరూ మరణించారు. కానీ అదే పట్టణంలో నివాసముంటున్న రహాబు అనబడిన వేశ్య ఆ మరణము నుండి తప్పించబడింది. అలాగే తనకు కలిగిన వారినందరినీ ఆ మరణం నుండి తప్పించగలిగింది. ఎందుకనగా ఆమె దేవుడైన యెహోవాను గుర్తించింది. ఆమె చెప్పుతున్న మాట, మీ దేవుడైన యెహోవా పైన ఆకాశమందును క్రింద భూమి యందును దేవుడే అని ఆమె గట్టిగా సాక్ష్యమిచ్చింది. నిర్గమకాండము 20 అధ్యాయము 3 వచనాల వరకు ఈ మాట, 1 నుండి 3 వచనాల వరకు ఈ మాటలు రాయబడి ఉన్నాయి. మీ దేవుడైన యెహోవాను నేనే అని ఇశ్రాయేలీలకు దేవుడు ఆజ్ఞాపించాడు. కానీ రహాబు మాత్రము అన్యురాలైనా సరే దేవుడు తన జనులకు ఇచ్చిన ఆజ్ఞను ఆమె నమ్మింది కాబట్టి ఆమె ఆ మరణము నుండి తప్పించబడింది. అలాగే తన కుటుంబస్తులను ఆ విధమైన మరణము నుండి తప్పించుకోగలిగింది. యెహోషువ గ్రంథము 6వ అధ్యాయం 25వ వచనం. రహాబును వేశ్య యెరికోను వేగిచూచుటకు యెహోషువ పంపిన దూతలను దాచిపెట్టి ఉండెను గనుక అతడు ఆమెను ఆమె తండ్రి ఇంటి వారిని ఆమెకు కలిగిన వారినందరినీ బ్రతకనిచ్చెను. ఆమె నేటి వరకు ఇశ్రాయేలీల మధ్యలో నివసించుచూ ఉన్నది. అలాగే ఎవరైతే యేసు క్రీస్తును అంగీకరిస్తారో వారు ఆ మరణము నుండి తప్పించబడతారు అని దేవుని వాక్యంలో రాయబడి ఉంది. అయితే శరీర సంబంధమైన మరణము నుండి మనుషులందరూ తప్పించబడాలి. అలాగే ఆత్మ సంబంధమైన మరణము నుండి కూడా మనుషులందరూ తప్పించబడాలి. శరీర సంబంధమైన మరణము మనుషులందరి మీదకి వస్తుంది. కానీ ఆత్మ సంబంధమైన మరణము కొందరు తప్పించుకోగలుగుతారు. ఆత్మ సంబంధమైన మరణాన్ని ఎవరు తప్పించుకోగలుగుతారు అనగా యేసు క్రీస్తును అంగీకరించి ఆయన సిలువలో కార్చిన రక్తములో తమ పాపములను కడుగుకొనిన వారు ఈ విధమైన మరణమును తప్పించుకొనగలుగుతారు. అనగా మనలో ఉన్న ఆత్మను అగ్నితో కాల్చివేసే మరణము. అగ్ని ఆరదు, పురుగు చావదు అని దేవుని వాక్యం మనకు చెబుతుంది. అనగా అది రెండవ మరణము. ఆ అగ్నిగుండము నుండి ప్రతివారు తప్పించబడాలి. అలాగే మేడగదిలో ఉండి ప్రార్థన చేసుకొనుచున్న వారందరిపైన అగ్ని అభిషేకము కుమ్మరించబడింది. అట్టి అగ్ని అభిషేకాన్ని పొందుకున్న వారందరూ అనేకులను దేవుని యొద్దకు నడిపించగలిగారు. అనగా ఆ రెండవ మరణము నుండి, అగ్నిగుండము నుండి తప్పించగలిగారు.
పాపము వలన వచ్చు జీతము మరణమే, కానీ దేవుని కృపను బట్టి అనేకులు నిత్య జీవాన్ని పొందుకోగలుగుతున్నారు. కాబట్టి రక్షింపబడిన వారు అనేకులను దేవుని రాజ్యానికి చేర్చగలగాలి. అనగా నశించిపోవుచున్న వారి కొరకు ప్రార్థన చేయాలి. నశించిన దానిని వెదకి రక్షించడానికి మనిషి కుమారుడుగా ఈ లోకమునకు వచ్చిన యేసుక్రీస్తు సిలువలో తన ప్రాణమును పెట్టి అనేకులను విడిపించాడు. కాబట్టి రక్షింపబడిన ఆయన బిడ్డలు కూడా అనేకుల కొరకు ప్రార్థన చేయాలి, రోదన ధ్వని చేయాలి, నశించిపోయే ఆత్మల కొరకు ప్రార్థన చేయాలి. ప్రార్థన చేయమని దేవుడు తన బిడ్డలకు చెప్పుతూ ఉన్నాడు. నశించిపోయే ప్రతి ఒక్కరి కొరకు రోదన ధ్వని చేయమని, కన్నీరు విడిచి ప్రార్థన చేయమని దేవుడు చెప్పుతూ ఉన్నాడు. కాబట్టి దేవుడు చెప్పుతున్న మాటను ఆయన బిడ్డలందరూ వినాలి, పాటించాలి. అగ్నిగుండము పాలైపోతున్న అనేకుల ఆత్మల రక్షణ కొరకు ప్రార్థన చేస్తూ నిత్యము దేవుని సన్నిధిలో ఆయనను వేడుకుంటూ ఉండాలి. నశించిపోయే ఆత్మల కొరకు ప్రార్థన చేయాలి. ఆ రీతిగా ప్రార్థన చేస్తూ ఉంటే మన ద్వారా అనేకులు అగ్నిగుండమైన ఆ రెండవ మరణం నుండి తప్పించబడతారు. అనేకుల కొరకు ప్రార్థన చేయమని దేవుడే చెప్పుతూ ఉన్నాడు. కాబట్టి ఆయన బిడ్డలుగా అనేకుల కొరకు మనం ప్రార్థన చేస్తూ కన్నీరు విడుస్తూ మనము దేవుని రాజ్యానికి సిద్ధపడి అనేకులను దేవుని రాజ్యానికి సిద్ధపరచాలి. ఆ రీతిగా మనం జీవిస్తూ మన జీవితాన్ని కాపాడుకుంటూ పరలోక రాజ్యము కొరకు మనం సిద్ధపడదాం. అలాగే అనేకులను సిద్ధపరచే వారముగా ఉందాం. ఆమేన్.